అంటే ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో మురళీధర్, అదేవిధంగా మిగతా వాళ్ళందరూ శ్రీధర్ కుమార్, వీళ్ళందరూ థైలాండ్లో పెళ్లి అవుతుంది. వెయ్యి కోట్ల సంగతి ఏమిటని నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్నటువంటి నాయకులను. అది కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ గారు.
ఈ మీరు దోచుకున్నది ఈడ కనిపిస్తుంది కదరా బాబు, మేమేడ దోచుకున్నాం రా బాబు, ఊకేనన్నా ఎట్లనన్నా కన్ఫ్యూజ్ చేయాలి. ఇక ఇంకోలేమో కులగణన జరగదు, రేపు బీసీలకు జరగదు,
వాళ్ళకి రిజర్వేషన్ రాదు అని ఇంకోళ్ళేమో రైలు కట్ట ముందు మరి కూర్చున్నారో లేదో, రేపు ఎల్లుండి ఉన్నది. ఇవాళ ఏం తారీఖు, పద ఇవాళనే కూర్చుంటుందేమో ఆమె రైలు ముందు, వీళ్ళేమో దోచుకునే కార్యక్రమం. అంటే ఇంతకంటే దోచుకున్న వాళ్ళు ఎవరన్నా దేశంలో ఉన్నారా అంటున్నది. బీఆర్ఎస్ ప్రభుత్వమే దోచుకున్నది. దాని మీద మరి బీజేపీ వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరో నాకు అర్థమైతలేదు. కానీ ఇదేదో బీఆర్ఎస్ అండ్ బీజేపీ అలియన్స్ ఉన్నట్టుగా
అనిపిస్తుంది. హుక్ అండ్ కుక్ గెలవాలని ఏదైనా తప్పనిసరిగా ఈ దేశంలో నేను ఓబీసీ ఎంపీస్ కన్వీనర్గా గతంలో ఏది ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చినా సుప్రీంకోర్టు కొట్టేస్తే సోనియా గాంధీ నాయకత్వంలో, యూపీఏ చైర్పర్సన్ నాయకత్వంలో మన్మోహన్ సింగ్ చెప్తే బిల్ పాస్ అయిందా లేదా? ఈయన వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పదేళ్ళు పదకొండేళ్ళు అవుతుంది, కులగన చేయడు. సెపరేట్గా మాకున్న జనాభా more than fifty four sixty percent ఉన్నటువంటి జనాభాకి సెపరేట్ మినిస్ట్రీ అంటే అది కూడా చేయలేదు.
ఇది కేవలం ప్రజలలో భయభ్రాంతులు చేయాలని ఏదైనా మా మీద నిందలు మోపుతున్నారు. కానీ మీ నిందలు బయటపడ్డాయి.
ఇన్ని కోట్లు ఇల్లే సంపాదించిండంటే మంత్రులు ఎంత సంపాదించిండొచ్చు, ఎమ్మెల్యేలు ఎంతో మంది సంపాదించిండొచ్చు. దీని మీద ప్రజలు ఆలోచన చేయమని కోరుతున్నా. ఏదైనా ఈ అడ్వైజరీ కమిటీ కౌన్సిల్ మీటింగ్ చాలా బాగా జరిగింది. దీన్ని తప్పనిసరిగా మన రాష్ట్రంలో కూడా మహేష్ కుమార్ గారి నేతృత్వంలో ఆయన ఆల్రెడీ అన్నారు, మా దగ్గర కూడా మీటింగ్ పెట్టాలన్నారు. తప్పనిసరిగా అది కూడా సక్సెస్ చేస్తాం. కానీ మొదలు ఢిల్లీకి వచ్చేందుకు అందరు రెడీ కావాలి. ఎందుకంటే వచ్చేది లోకల్ బాడీ ఎలక్షన్స్ కంటే ముందు ఉంది కాబట్టి మనం అక్కడ గట్టిగా మాట్లాడితే తప్పనిసరిగా మన దగ్గర కూడా న్యాయంగా నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేస్తాం, అమలు చేస్తాం, అమలు చేస్తాం. మీడియా మిత్రులకు చెప్తున్నా, తప్పనిసరిగా మన రాష్ట్రంలో కూడా నలభై రెండు పర్సెంట్ ఇచ్చి తీరుతాము. మండల్లో కానీ, జడ్పీటీసీలో కానీ, జిల్లా పరిషత్లో కానీ. ఇది మా ఆలోచన. కానీ నరేంద్ర మోడీ ఆలోచన ఎట్లుంటుందంటే అది ఆయన కేవలం మాట్లాడడమే తప్పితే పని చేసింది ఎక్కడ లేదు. ఇప్పటివరకు ఏ బీసీలకు న్యాయం చేయలేదు. అదేవిధంగా నేను డౌన్లో బిలో పావర్టీ వాళ్ళను ఇరవై ఐదు కోట్ల మందికి న్యాయం చేసినటువంటి ఇంతవరకు దాని లెక్క నా నేనైతే ఓబీసీ ఎంపీ ఎక్కడ ఎక్కడ చేసిండో నాకు తెలియదు, కానీ ఆయన మాట్లాడితే ఇరవై ఐదు కోట్ల మందికి మేము అప్లిఫ్ట్మెంట్ చేసామంటున్నారు. అది ఇప్పటి వరకు ఏ ఏ మంత్రి కూడా ఏ పార్లమెంట్ మెంబర్ కూడా ఎక్కడ చేసిండో చెప్తలేరు. అది అది కూడా చెప్పాలని అంటున్నాం. మేము చేసింది చెప్తున్నాం. మేము చేసినామా లేదా? యూపీఏ చైర్పర్సన్ పీరియడ్లో సుప్రీంకోర్టు కొట్టేస్తే బిల్ పాస్ అయిందా లేదా? అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి. ఎందుకంటే పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కువ శాతం బీసీలు ఉంటారు, అది మర్చిపోవద్దు అంటున్నా. వాళ్ళకి అన్యాయం జరిగితే మీ పుట్టగతులు ఉంటాయనేది నా ఉద్దేశం. ఏదైనా ఈ కార్యక్రమం ఏది న్యాయ యోధ అనే పేరు తెచ్చుకున్నటువంటి రాహుల్ గాంధీ తప్పనిసరిగా పేద ప్రజల అండదండలు ఉంటాయి. తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో ఈ కులగణన జరిగితే ఈ దేశానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, అవుతాడు, అవుతాడు. Thank you. అభి దేఖ అదేది బతాओ.